దేవుడు సంఘము చేసే ప్రార్థన వింటాడు. అన్ని సంఘాల గురించి నేను చెప్పను. ఎవరైతే దైవ కార్యక్రమాలను జరిగిస్తూ నిత్యము తమ కష్టార్జితములను దేవుని పని కొరకు ఉపయోగిస్తూ తమ శరీరాలను దేవుని పని కొరకు ఉపయోగిస్తుంటారో వాళ్ళు చేసేటువంటి ప్రార్థన సంఘముగా దేవుడు వింటాడు. ఒకనాడు పేతురు గారు చెరసాలలో ఉన్నప్పుడు సంఘం అంతా ఎలా ప్రార్థన చేసిందట? ఆసక్తితో ప్రార్థన చేసింది. అలా ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు దేవుడు సంఘం యొక్క ప్రార్థన విని వాళ్ళు ఏమైనా ప్రార్థన చేసి ఉంటారు? మాకు పేతురును మాకు అప్పగించండి, పేతురు లాంటి నాయకుడు మాకు కావాలి అని అనుకున్నప్పుడు, యాచించినప్పుడు ఆ సంఘం యొక్క ప్రార్థన దేవుడు విని చెరసాలలో ఉన్నటువంటి బంధింపబడినటువంటి పేతురు గారిని సంఖ్యల చేత బంధింపబడ్డాడు. సంఖ్యలు తెగిపోయాయి. దేవదూత వచ్చి మధ్యరాత్రి వేళ పేతురును అలా తీసుకుని వెళ్ళిపోయి సంఘం దగ్గరికి చేర్చింది. అంటే అర్థం ఏంటి? సంఘం యొక్క ప్రార్థన దేవుడు వింటాడు.